పైన మీరు చూస్తున్నటువంటి మహానుభావుడు తన జీవితం మొత్తంలో తీసుకున్నటువంటి లంచంతో ఒక KGF సామ్రాజ్యాన్ని సృష్టించాడు. Madya Pradesh లో ఉండేటటువంటి PWD retired engineer అన్నమాట ఇతను. రీసెంట్ గా సిబిఐ వాళ్ళు ఈ mehra ఇంటి మీద దాడి చేసి అతనికి సంబంధించినటువంటి లంచాల భాగోతాన్ని బయటపెట్టారు. 8,79,000 క్యాష్ అనేది పట్టుబడింది. 50 లక్షలు విలువ చేసేటటువంటి బంగారం, బ్యాంకులో ఉండేటటువంటి ఫిక్స్డ్ డిపాజిట్ 56 లక్షలు బయటపడింది. ఇంతేనా, ఇతనికి సంబంధించినటువంటి ఇంకొక కాస్ట్లీ అపార్ట్మెంట్ యొక్క డాక్యుమెంట్స్ బయటపడ్డాయి. ఈ mehraకి సంబంధించినటువంటి కాస్ట్లీ అపార్ట్మెంట్ మీద కూడా దాడి చేస్తే రెండవ ఇంట్లో 26 లక్షల డబ్బుతో పాటు ఆల్మోస్ట్ 3 కోట్ల కన్నా ఎక్కువగా విలువ చేసేటటువంటి బంగారం, 5.5 కేజీల వరకు సిల్వర్ ని పట్టుకున్నారు. వాటన్నిటితో పాటు కొన్ని ఆస్తి కాగితాలు కూడా బయటపడ్డాయి. దాంట్లో ఈ ఇంజనీర్ mehraకి 100 ఎకరాల ఫామ్ హౌస్ బయటపడింది. ఆ 100 ఎకరాల ఫామ్ హౌస్ లో ఆర్టిఫిషియల్ పాండ్ ఒకటి బయటపడింది అనమాట. అంటే సాధారణంగా ఏర్పడింది కాదు, ఇతను క్రియేట్ చేసుకుంది. ఆ ఆర్టిఫిషియల్ పాండ్ పక్కనే చూసుకుంటే 30 కాటేజెస్ కట్టుకున్నాడు. ఆ ఫామ్ హౌస్ లోనే ఒక పెద్ద గోడంలో 17 టన్నుల హనీ అంటే తేనె బయటపడింది.
మారదు లోకం.